నమస్తే, welcome to NHTV ప్రత్యేక చర్చకు స్వాగతం. ఢిల్లీ యూనివర్సిటీ పరిధిలో ఉన్నటువంటి ఒక కాలేజ్కు veer savarkar పేరు పెట్టడం ఇప్పుడు వివాదాస్పదంగా మారింది. పేరు పెట్టడం మాత్రమే కాదు, ప్రధాని మోదీ కూడా ప్రారంభోత్సవానికి వెళ్ళడం మరింత రాజకీయ వేడిని పుట్టించిందని చెప్పాలి. బీజేపీ కాంగ్రెస్ నాయకుల మధ్య డైలాగ్ వార్ జరుగుతోంది. ఈ మధ్యనే చనిపోయినటువంటి మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ పేరును ఎందుకు పెట్టకూడదు, ఎందుకు veer savarkar పేరును ఏ విధంగా ఎందుకు పెట్టాలి, అతను దేశభక్తుడు కాదు, అతను బ్రిటిష్ గవర్నమెంట్కి లాయల్గా ఉన్నటువంటి వ్యక్తి, అతను పిరికివాడు అంటూ కాంగ్రెస్ పార్టీ నుంచి కొంతమంది లీడర్లు మాట్లాడుతూ ఉన్నారు. బీజేపీ దాన్ని తిప్పికొట్టేటువంటి చాలా ఘాటుగా తిప్పికొట్టేటువంటి ప్రయత్నం కూడా చేస్తుంది. అసలు veer savarkar గురించి కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఏం తెలుసు? ఒకానొక సందర్భంలో మహాత్మా గాంధీ అతన్ని పొగిడినటువంటి సందర్భం ఉంది. ఇందిరాగాంధీ గారు కూడా veer savarkar గురించి చాలా గొప్పగా చెప్పినటువంటి పరిస్థితి ఉంది అంటూ బీజేపీ కూడా కౌంటర్ ఇస్తోంది. అసలు veer savarkar గురించి తెలియాల్సినటువంటి విషయాలేంటి? ఈ కాలేజ్కి అతని పేరు పెట్టడం సమంజసమా కాదా? ఈ అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్, రాజకీయ విశ్లేషకులు Suresh Kochattil గారు అందుబాటులో ఉన్నారు. సురేష్ గారు నమస్తే అండి. కాలేజ్కి veer savarkar గారి పేరు పెట్టడం అనేది ఫస్ట్ మీరు స్వాగతిస్తున్నారా, లేకపోతే మన్మోహన్ సింగ్ గారి పేరు పెడితే బాగుండేదని మీరు అభిప్రాయపడుతున్నారా?
ఇప్పుడు ఎవరు అన్నారు ఇక్కడ అహ్మదాబాద్ ఒక స్టేడియం మోదీ గారి పేరు మీద పెట్టారు, అది ప్రైవేట్ స్టేడియం ఉండే. ప్రైవేట్ స్టేడియంలో ఎవడైనా పేరైనా పెట్టుకోవచ్చు. ఇక్కడ హైదరాబాద్ లో ఉన్న హెచ్సిఏది ఒఫీషియల్ క్రికెట్ స్టేడియం పేరు రాజీవ్ గాంధీ అని పెట్టారు. రాజీవ్ గాంధీ క్రికెట్ ఎప్పుడు ఆడారండి? ఇది అడగాల్సింది మనం. Veer Savarkar was a very prolific writer. వీళ్ళకి తెలుసో లేదో ఈ కాంగ్రెస్ వాళ్ళకి తెలుసంటే కూడా నోరు తెరవరు. ఆయన రాసిన పుస్తకాలు, ఆయన రాసిన చాలా మటుకు గ్రంథాలన్నీ మోస్ట్లీ మరాఠీలో ఉంది. ఆయన లండన్ నుంచి మొదలుపెట్టిన రాయడం అనేది ఆయన చాలా ప్రొలిఫిక్ రీడర్ అండ్ రైటర్. ఆయన పేరు పెడితే ఏం ప్రాబ్లం అండి? రాజీవ్ గాంధీ ఖేల్ రత్న అవార్డు ఏంటి నాకు అర్థం కాదండి. ఈ ఫ్యామిలీ పేరు మీద ఎన్ని అవార్డులు, ఎన్ని స్టేడియంలు, ఎన్ని రోడ్లు కట్టుకున్నారండి. లేనిపోయిన ప్రోగ్రామ్కి, లేనిపోయిన గవర్నమెంట్ స్కీములకి అన్ని వీళ్ళ పేరు పెట్టుకున్నారు. ఇదే నాకు అర్థం కాదు. అంబేద్కర్ గారి పేరు మీద ఎన్ని అవార్డులు ఉన్నాయండి? సర్దార్ పటేల్ గారి పేరు మీద ఎన్ని రోడ్లు ఉన్నాయి, ఎన్ని అవార్డులు ఉన్నాయండి, ఎన్ని స్టేడియంలు ఉన్నాయండి, ఎన్ని ఎయిర్పోర్ట్లు ఉన్నాయండి? వీళ్ళకి ఏంటంటే వీళ్ళ ఫ్యామిలీ ఒకటే నడవాలి, మిగతా ఎవరిని పట్టించుకోకూడదు. వీళ్ళకి దమ్ముంటే, ఇప్పుడు కూడా నేను చెప్తున్నాను, ఏ కాంగ్రెస్ లీడర్కి దమ్ముంటే మహారాష్ట్రలో వెళ్ళి savarkar గారిని తిట్టమని చెప్పండి. ఆల్రెడీ వార్నింగ్ వచ్చేసింది 2-3 సార్లు దీనికన్నా ముందు కూడా.
శరద్ పవార్ గారు పిలిచి సోనియా గాంధీకి చెప్పారు, రాహుల్ గాంధీ నోరు మూయండి ఒకసారి, savarkar అంటే మహారాష్ట్రలో వెరీ టాల్ ఫిగర్. ఎందుకు savarkar మహారాష్ట్ర దాకా వెళ్తారండి? మన దగ్గర కాచిగూడ క్రాస్ రోడ్ లో ఉంది savarkar గారి బస్, ఒక విగ్రహం ఉంది, ఒక స్టాచ్యూ ఉంది, బస్ట్ ఉంది అక్కడ కాచిగూడ మన Maheshwari Parameshwari theatre cross road లో. చాలా ఎప్పటి నుంచి ఉంది అది, నేను చిన్న స్కూల్లో ఉన్నప్పటి నుంచి నాకు తెలుసు అక్కడ ఆ కాచిగూడ క్రాస్ రోడ్, ఎందుకంటే నేను ముందు అక్కడే ఉంటుండే, మా ఇల్లు అక్కడే ఉంటుంది. సో ఎందుకంటే ఆ ఏరియా మొత్తం మహారాష్ట్రియన్ ఏరియా చాలా మటుకు. అక్కడ savarkar అంటే వాళ్ళకి చాలా పెద్ద, ఎందుకంటే ఒక జెన్యున్ ఫ్రీడమ్ ఫైటర్. వీళ్ళు ఎంతమంది ఈ నెహ్రూ గాంధీ వాళ్ళు ఎంతమంది జైలుకి వెళ్ళారండి, ఎన్ని రోజులు జైల్లో ఉన్నారు, ఎట్లాంటి జైల్లో ఉన్నారు? ఒక పెద్ద ప్యాలెస్ ని తీసుకొని దాన్ని నోటిఫై జైలు అని నోటిఫై చేసి దాంట్లో ఉన్నారు. అట్లాంటి వాళ్ళు వీళ్ళు savarkar గురించి మాట్లాడడం ఏంటండి? ఒక కాలేజ్ పేరు వేశారు, వీళ్ళకి ఏం ప్రాబ్లం? దీనికన్నా ముందు మనకు తెలుసు కాలాపానీలో 20 సంవత్సరాల కన్నా ఎక్కువ సాలిటరీ కన్ఫైన్మెంట్ ఉన్న మనిషి savarkar. ఆయన కోసం అక్కడ బోర్డు పెడితే బోర్డు వెళ్ళి తీసేశారు. ఎవరు? జయరాం రమేష్. ఇప్పుడు ఏమైంది సంగతి మహారాష్ట్రలో పోయింది కదా మొత్తం.
అవును.
ఎందుకంటే if you don't respect, వీళ్ళు అంటారు ఈ బ్రిటిష్ ఏజెంట్ అంటారు. ఏం చేశారండి? ఎవరు రాయమన్నారు savarkar దగ్గర లెటర్ బ్రిటిష్ వాళ్ళకి? మహాత్మా గాంధీ అన్నారు. ఇంకెవరు లేదండి, మోహన్ దాస్ కరమ్చంద్ గాంధీ చెప్పారు. ఆయన ఒక్కడే కాదు రాసింది, I beg your obedient servant అనేది రాసింది దీనికన్నా ముందు మోతీలాల్ నెహ్రూ. నెహ్రూని రిలీజ్ చేయడానికి జైలు నుంచి, మా కొడుకు ఇప్పటి నుంచి ఏం చేయడు, ఏ ఉద్యమాలు ఉండడు, దేనికి రాలుగోయాడు, ఏం చేయడు అని చెప్పి రాసిచ్చిన మనిషి మోతీలాల్ నెహ్రూ. ఆయన ప్లీజ్ జైలు నుంచి ఇడవండి అని చెప్పేసి ఇచ్చారు. ఎవరికి? నెహ్రూ గారిని, జవహర్లాల్ నెహ్రూ. అట్లాంటి ఫ్యామిలీ savarkar గురించి మాట్లాడడానికి ఏ అధికారం లేదండి వాళ్ళకి. దమ్ముంటే రాహుల్ గాంధీ కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, మహారాష్ట్రలో వెళ్ళి ముంబైలో వెళ్ళి మాట్లాడమని చెప్పండి savarkar గా వ్యతిరేకంగా. I'm Gandhi, I'm not Savarkar. ఎవరండి గాంధీ పేరు తీసుకొచ్చింది? వాళ్ళ నాన్నగారి పేరు, grand father, great grand father పేరు, గ్రాండ్ ఫాదర్ పేరు ఎక్కడుందండి గాంధీ? పాపం ఫిరోజ్ గాంధీ పేరు తీసుకొచ్చి పెట్టి ఆయన ఇంటిని తరిమి కొట్టిన మనుషులు వీళ్ళు, వీళ్ళ ఫ్యామిలీ. అడగండి ఫిరోజ్ గాంధీ మీద ఎన్ని స్టేడియంలు ఉందని చెప్పండి. ఆయన కూడా ఇదే ఫ్యామిలీ నుంచి వచ్చింది కదా. ఆయన పేరు పెట్టుకునే కదా వీళ్ళందరూ గాంధీ గాంధీ అని తిరుగుతున్నారు. మన దేశంలో ట్రాజడీ ఏంటంటే 10 మంది దగ్గర వెళ్ళి అడగండి, ఎస్పెషల్లీ చదువులేని వాళ్ళ దగ్గర వెళ్ళి అడగండి, ఈ రాహుల్ గాంధీ ఎవడైతాడంటే మహాత్మా గాంధీ గ్రాండ్ సన్ అంటాడు. అది ప్రాబ్లం అనమాట. వాళ్ళకి తెలియదు ఫిరోజ్ గాంధీ అని ఒక మనిషి ఉండే, ఇందిరాగాంధీ గారి హస్బెండ్ ఉండే, తర్వాత ఆయన అక్కడి నుంచి ఇంటి నుంచి తీసి బయటపడేశాడు నెహ్రూ. ఆయన పేరు వాడుకుంటున్నారు ఇప్పుడు కూడా. వీళ్ళ కొంచెం అయోటా షేమ్ ఉంటే పేరు వాడుకోకూడదు, ఎస్పెషల్లీ ఫిరోజ్ గాంధీ గారి పేరు. పోనీ అండి, అది పక్కన పెడదాం. savarkar పేరు పెడితే తప్పేంటండి? నేను అదే అడుగుతున్నాను మళ్ళీ. చేసిన దానికి నేను కావాలంటే 2 గంటల సేపు 3 గంటల సేపు లెక్చర్ ఇస్తాను. ఆయన చేసిన ఒక్కొక్క ఉద్యమం చేసింది ఆయన. లండన్ నుంచి అరెస్ట్ చేశారండి ఆయన్ని. ఎవరు అరెస్ట్ చేశారు? బ్రిటిష్ వాళ్ళు. ఇలా ఎంతమంది లండన్లో వెళ్ళి కూర్చొని రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ చేశారు వీళ్ళు. 5 మంది కలిసి భారతదేశాన్ని 2 ముక్కలు చేయడానికి డిసైడ్ చేసిన మనుషులు వీళ్ళు. ఎవరు? మోహన్ దాస్ కరమ్చంద్ గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, ఇట్లాంటి వాళ్ళు వెళ్ళి. సో వీళ్ళు మాట్లాడే ముందు వీళ్ళు ఆలోచించాలి ముందు. savarkar గారి గురించి ఒక కాలేజ్కి అంతే, ఇంకేం లేదు.
ఏదో 10 రోడ్లకు, 10 స్టేడియంలకి, 10 అవార్డులకి పేరు ఇవ్వలేదు. అదే అడుగుతున్నాను, మీరు ఒకసారి ఎంచుకొని చూడండి. నాకు 90, నాకు దీనికన్నా ముందు ఒకసారి గుర్తుంది, స్టేడియంలు, రోడ్లు, అవార్డులు, ప్రోగ్రాంలు అన్నీ ఒకటే ఫ్యామిలీ పేరు మీద ఉంది.
అవును
రాజీవ్ నెహ్రూ, లేకుంటే ఇందిరా, లేకుంటే రాజీవ్, ఇదంతా ఆలోచించండి. ఇప్పుడు మన్మోహన్ సింగ్ గారి పేరు ఏమంటున్నారు, నరసింహరావు గారి పేరు ఎందుకు చెప్పలేదండి వీళ్ళు? నరసింహరావు దీనికన్నా ఎక్కువ చదువుకున్న మనిషి, ఆయనకి ఎన్ని భాషలు వచ్చాయో వీళ్ళకి తెలుసు.
అవును,
కానీ ఆయన మీద ఒక స్టేడియం పెట్టారండి, ఒక యూనివర్సిటీ పెట్టారండి. మనోళ్ళే పెట్టలేదు. వాళ్ళు ఢిల్లీలో ఉన్న వీళ్ళని తిట్టుకోవడం, మన దగ్గర ఉన్న లోకల్ పొలిటీషియన్స్ కాంగ్రెస్ వాళ్ళు అడగట్లేదు.
తెలుగు వాళ్ళే.
అదే అంటున్నాను, పివి నరసింహారావు ఎక్స్ప్రెస్ వే వేస్తే అయిపోతుందా? ఆయన మీద ఒక యూనివర్సిటీ పెట్టమని చెప్పండి. ఇక్కడ ఎన్నో యూనివర్సిటీలు ఉన్నాయి, ఒక యూనివర్సిటీ పేరు ఆయన మీద పెట్టమని చెప్పండి. శంషాబాద్ ఎయిర్పోర్ట్ని పేరు మార్చి రాజీవ్ గాంధీ పేరు ఎందుకండి మాకు, నరసింహరావు గారి పేరు పెట్టమని చెప్పండి. సో savarkar గారి గురించి మాట్లాడే ముందు కాంగ్రెస్ వాళ్ళకి అసలు ఏ హక్కు లేదు మాట్లాడడానికి, అది వాళ్ళు ముందు మొత్తం మర్చిపోకూడదు.
అయితే కొంతమంది బ్రిటిష్ పోలీస్ ఇన్ఫార్మర్ అని మాట్లాడుతున్నారు, లోయల్ టు బ్రిటిష్ గవర్నమెంట్ అని మాట్లాడుతున్నారు, క్షమాభిక్ష ఎందుకు కోరుతూ లెటర్ రాశారని విమర్శించే వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. మీరు చరిత్ర తెలిసిన వాళ్ళు కాబట్టి ఈ ఆరోపణల్ని ఎలా మీరు కౌంటర్ చేస్తారు, ఎలా చూస్తారు?
దాంట్లో ఏ నిజం లేదండి. ఫస్ట్ ఆయన ఏ బ్రిటిష్ ఏజెంట్ కాదు. బ్రిటిష్ ఏజెంట్ చేస్తే బ్రిటిష్ వాళ్ళు అరెస్ట్ చేసి జైలు వేస్తారండి.
అవును
ఏజెంట్ ఉంటే బయట తిరుగుతారు, నెహ్రూ తిరిగినట్ల జైల్లో ఉండరు ఆయన. 20 సంవత్సరాలు ఏంటి అది? అది కూడా సాలిటరీ కన్ఫైన్మెంట్. ఆయన ఆయన తమ్ముడు ఇద్దరు ఒకటే జైల్లో ఉన్నారు కాలాపానీలో, కానీ ఇద్దరు కలవలేదు 10 సంవత్సరాల దాకా.
అవును అవును
ఆలోచించండి, ఒకటే జైల్లో ఉండి. దాని తర్వాత ఆయన హెల్త్ పాడైనప్పుడు ఆయన లెటర్ రాసి మహాత్మా గాంధీ గారు, మోహన్ దాస్ కరమ్చంద్ గాంధీ గారు రాయమంటే రాసి, దాని తర్వాత ఆయన ఎక్కడ తీసుకెళ్ళాడు? ఫ్రీగా ఇడవలేదు, హౌస్ అరెస్ట్ పెట్టిండు మహారాష్ట్రలో.
అవును.
అది మర్చిపోకూడదు మనం. హౌస్ అరెస్ట్లో ఉండే ఆయన, బయటికి వెళ్ళలేకుండా ఆయన ఉన్న జైల్లో కష్టపడింది వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు 1% అయినా ఉండమని అడగండి. 1%, 10% కూడా అక్కర్లేదు. ఆయన అనుభవించిన అక్కడ ఆయన కొట్టి ఆయన చంపడానికి అన్ని ట్రై చేశారు బ్రిటిష్ వాళ్ళు. అంటే బ్రిటిష్ ఏజెంట్ ఉంటే ఇదంతా చేస్తారంటే, బ్రిటిష్ ఏజెంట్ ఉంటే మంచిగా ఏం చెప్తారు, లార్డ్ మౌంట్ బ్యాటన్తో తిరిగి మాట్లాడి ఇదంతా చేస్తారు. ఇదే బ్రిటిష్ ఏజెంట్ వాళ్ళు చేసిన పనులన్నీ, ఇది మనం మర్చిపోకూడదు. సో బ్రిటిష్ ఏజెంట్ అది ఇది అని చెప్పి ఎవరండి savarkar గారి కోసం స్టాంప్ ఇష్యూ ఎవరు చేశారండి? గవర్నమెంట్ ఆఫ్ వైపు నుంచి ఇందిరాగాంధీ గారు చేశారు. 10,000 రూపాయలు డొనేషన్ చేశారు ఫౌండేషన్, savarkar ఫౌండేషన్. ఇదండి చెప్పాల్సింది. మీ ముందు మీ గ్రాండ్ మదర్ని అడగండి అని చెప్పాలి రాహుల్ గాంధీ దగ్గర. ఆమె ఎందుకు స్టాంప్ రిలీజ్ చేశారు, ఆమె ఎందుకు లెటర్ రాసింది, ఆ లెటర్ ఇప్పుడు కూడా ఉంది, official letter, proud son of India.
Gandhi గారు కూడా ఒకనొక సందర్భంలో అతని వీరత్వం గురించి పొగుడుతూ మాట్లాడారట, దాని గురించి ఏమైనా చెప్తారా?
ఎవరండి ప్రౌడ్ సన్? ఆయనకి గాంధీకి అసలు పడదు, అదే ప్రాబ్లం అనమాట. ఇద్దరు కలిశారు 2-3 సార్లు, కానీ ఆయనకున్న భారతదేశము గాంధీకున్న భారతదేశం వ్యతిరేకంగా అసలు టోటల్ డిఫరెంట్గా ఉండే అనమాట.
ఓకే.
గాంధీ ఏమో ముస్లిమ్స్ కోసం నా ఫాదర్ ఆఫ్ నేషన్ అయ్యారు, కానీ హిందువుల కోసం ఫాదర్ ఆఫ్ నేషన్ కాలేదు గాంధీ, మహాత్మా గాంధీ. భారతదేశం ముందే ఉండే, మళ్ళీ ఎందుకంటే father of the nation, father of the nation Pakistan, ఎందుకంటే క్రియేట్ చేసిన వీళ్ళు పాకిస్తాన్. భారతదేశంలో ఉన్న హిందువుల దగ్గర అడిగారండి, రెండు ముక్కలు చేయాలని మీరు మీకు ఏం చెప్తారని చెప్పి ఒక రెఫరెండం చేశారా? చేశారు. ఎవరు? ముస్లిమ్స్తో చేసుకున్నారు, మొహమ్మద్ అలీ జిన్నాతో. వాళ్ళ దగ్గర ఓట్లు తీసుకున్నారు. 99, 97% మంది ఎస్ అని చెప్పారు. దాంట్లో 45% మంది ఇండియాలోనే ఉండిపోయారు. మళ్ళీ మీకు ఇచ్చిన తర్వాత అక్కడ వెళ్ళాలి కదా. అంబేద్కర్ గారు క్లియర్లీ చెప్పారు, the biggest failure of partition అని చెప్పారు. It should have been transfer of population from here to there. అది జరగలేదు. అది ఇప్పుడు కూడా మనం దానికోసం we are failed అని చెప్పి రాసిన మనిషి, చెప్పిన మనిషి బిఆర్ అంబేద్కర్. ఆయన పుస్తకం చదవచ్చు.
Is a visionary అని చెప్తారు.
ఇది
veer savarkar ఒక విజనరీ. ఆయన ఇండిపెండెన్స్ తర్వాత ఎలాంటి సమస్యలు వస్తాయో ముందుగానే, ఇప్పుడు అస్సాంలో గురించి కావచ్చు, లేకపోతే 71 వార్ గురించి కావచ్చు, ఇవన్నీ కూడా ముందుగానే ఆయన ఊహించారని చాలామంది చెప్తూ ఉంటారు. నిజమేనా?
ఆయన పుస్తకం చదవమని చెప్పండి వీళ్ళ దగ్గర, ఇంకేం అక్కర్లేదు. విక్రమ్ సంపత్ గారు రాసిన పుస్తకాలు, నేను ఇంకో పుస్తకం చదువుతున్నా, ఒక లేడీ మహారాష్ట్ర మరాఠీ నుంచి ట్రాన్స్లేట్ చేసిన మొత్తం వాల్యూమ్స్ ఉంది, అదని చదవమని చెప్పండి. అప్పుడు అర్థమవుతుంది ఆయన ఎవరని చెప్పేసి. ఈ చదువులేని కొడుకులు కొంతమంది వచ్చి కామెంట్లు కొడతారు savarkar గురించి. ఫస్ట్ ఆయన ఎవరు అని నేర్చుకోమని చెప్తారు. లోకమాన్య తిలక్తో ఏం కనెక్షన్ ఉంది ఆయనకని అడగమని చెప్పండి. ఆయన ఇక్కడి నుంచి వచ్చిందని అడగండి. బ్రిటన్లో ఎందుకు వెళ్ళిందని అడగండి. అక్కడ ఇప్పుడు కూడా savarkar హౌస్ ఉంది, అక్కడ India House, this is where Veer Savarkar stayed అని చెప్పి బ్రిటిష్ వాళ్ళు పెట్టారు. వాళ్ళకి అంత రెస్పెక్ట్ ఉండే ఆయనతో.
లండన్లో.
లండన్లో ఇండియా హౌస్లో. అక్కడి నుంచి ఆయన్ని జైలుకి తీసుకెళ్ళడానికి ఇండియాకి, భారతదేశం తీసుకెళ్తున్నాడు. ఫ్రాన్స్లో మార్సే అని ఒక పోర్ట్ ఉంది, అక్కడి నుంచి ఆ షిప్ నుంచి దుంకి ఈత కొట్టి ఆయన వెళ్ళిపోయారు. కానీ ఆయన మళ్ళీ పట్టుకున్నారు బ్రిటిష్ వాళ్ళు. అట్లాంటి మనిషి అండి. వీళ్ళ 10 మంది ఇట్లా జైలుకి వెళ్ళారా? వీళ్ళందరూ విఐపి ప్రిజనర్స్ ఉండే. వీళ్ళేమైనా కష్టపడ్డారా? తన్నులు తిన్నారా? ఏం లేదు. తన్ను తిన్నోనంతా మిగతా వాళ్ళు. వీళ్ళకి ఒకటి భారతరత్న కోసం వచ్చారు అంతే. వాళ్ళకే భారతరత్న ఇచ్చుకున్నారు వీళ్ళు, ఈ ఫ్యామిలీ. సో savarkar గారి గురించి కాలేజ్ పేరు పెట్టడంలో వీళ్ళకి మాట్లాడడానికి ఏ హక్కు లేదు. ఫస్ట్ అది మర్చిపోకూడదు వీళ్ళు, అది చాలా ఇంపార్టెంట్. savarkar అనే మనిషి గురించి చదవని చెప్పండి, టెలివిజన్ ఛానల్ వచ్చి డిబేట్ చేయమండి విత్ ఫ్యాక్ట్స్, ఏదో వచ్చి వాగడం కాదు, విత్ ఫ్యాక్ట్స్ వచ్చి మాట్లాడమని చెప్పండి. అప్పుడు నేను కూడా ఎక్స్పోజ్ చేస్తాను వీళ్ళని. వీళ్ళ దగ్గర ఉన్న జవహర్లాల్ నెహ్రూ కానీ మిగతా లీడర్లు ఉన్నారు కదా చాలామంది, అవార్డులు రత్నాలు తీసుకెళ్ళిన వాళ్ళు, వాళ్ళ గురించి మాట్లాడదాం మనం. Savarkar was a very very tall man. వీళ్ళ దగ్గర కూడా రాలేరు కాంగ్రెస్ వాళ్ళు.
అయితే ఈ రైవల్రీ అక్కడి నుంచే మొదలైందా, అప్పటి నుంచే మొదలైందా? అంటే గాంధీజీ గారు హత్య తర్వాత అతని ఈ కుట్ర పనినటువంటి వాళ్ళలో ఇతని పేరు కూడా ముందు చేర్చారట, తర్వాత మళ్ళీ ఎందుకనో దాన్ని తొలగించారట. ఈ కాంగ్రెస్ పార్టీకి savarkar మీద ఉన్నటువంటి కోపం అక్కడి నుంచే మొదలైందా, లేకపోతే ఇంకా అంతకుముందు ఈ రైవల్రీ ఎక్కడ మొదలైందంటారు?
రైవలరీ కాదండి, రైవలరీ అని
How it was started? ఈ కోపం అనండి, లేకపోతే ద్వేషం అనివ్వండి, సావర్కర్ అంటే.
కోపం కోపం కోపం. ఎందుకంటే హిందుత్వ గురించి మాట్లాడే ఎవరైనా, ఎందుకంటే అఖండ భారత్ అని మాట్లాడిన మనిషి ఆయనే కదా ముందు. ఈయనకు ఎవరైనా వీళ్ళ ఫిలాసఫీ గురించి, అది ఇప్పుడు కాదు కదా, మోదీ గారి గురించి చూస్తున్నారు మీరు, అమిత్ షా గారి గురించి చూస్తున్నారు మీరు. ఎవరైనా భారతదేశంలో ఉన్న హిందువుల కోసం మాట్లాడితే వాళ్ళు యాంటీ నేషనల్, వాళ్ళు savarkar కూతురు కొడుకు అని చెప్పి వాళ్ళ మీద పేర్లు వేస్తారు వీళ్ళు. ఇదే ప్రాబ్లం. ఎవరు you should not be nationalist. వీళ్ళ కాంగ్రెస్ వాళ్ళలాగా ఒక్కటే ఫ్యామిలీని పూజ చేసుకుంటే పొద్దున్నుంచి సాయంత్రం చేసుకుంటే వీళ్ళు పెద్దోళ్ళు అవుతారు. బాధ అనిపిస్తుంది. ఒక ముఖ్యమంత్రులు కూడా ఇద్దరు ముగ్గురు ముఖ్యమంత్రులు కాంగ్రెస్ వాళ్ళు కూడా లేచి పాపం చెప్పాల్సి వస్తుంది. వాళ్ళకి ఏం చేయలేదు, ఎందుకంటే వారు రేపు పొద్దున ఆయన ఉద్యోగం ఉండదు, తీసే పడేస్తారు, కరివేపాకు పడేస్తున్నట్టు పక్కన. ఇదన్నమాట వీళ్ళ పరిస్థితి.
సో చివరిగా greatest contribution to freedom struggle అంటే కనుక అతను సావర్కర్ గారి గురించి అఫ్కోర్స్ ఇందాక చెప్పారు, అతను 21 years imprisonment కానివ్వండి, ఒక 2-3 ముక్కల్లో కంక్లూడ్ చేస్తే కనుక ఏం చెప్తారు అతని కంట్రిబ్యూషన్?
savarkar గారికి భారత్ రత్న అని చెప్పి లాస్ట్ వీక్ పోయిన వారం ఉద్ధవ్ థాకరే వెళ్ళి దేవేంద్ర ఫడ్నవీస్ని కలిశారు. ఎందుకంటే దీనికన్నా ముందు దేవేంద్ర ఫడ్నవీస్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మహారాష్ట్ర అసెంబ్లీ ఒక రెజల్యూషన్ పాస్ చేసి పంపించారు that Savarkar should be given a Bharat Ratna. నేను చెప్పాను చాలా లేట్ అయిపోయింది ఇప్పుడు కూడా, కానీ ఇప్పుడు కూడా ఇవ్వాల్సిన టైం ఉంది. savarkar గారికి భారత్ రత్న ఇవ్వాల్సిందే. ఆయన నిజమైన ఒక భారతరత్న. వీళ్ళు చాలా మంది మన దగ్గర ఉన్నారు చూడండి, ఇద్దరు ముగ్గురు వీళ్ళ ఫ్యామిలీ వాళ్ళే తీసుకున్నారు, వాళ్ళు వాళ్ళే డిసైడ్ చేసుకుని వాళ్ళే వేసుకున్నారు గల్ల మీద అవార్డు.
అవును,
అది అడగాలి మనం.
ఇద్దరు ప్రధానులు,
సో ఇద్దరు ప్రధాని వారే డిసైడ్ చేసుకున్నారు.
మాజీ ప్రధానులు.
ఆలోచించండి, ప్రధాని క్యాబినెట్ మీటింగ్లో కూర్చుంటాడు, ఆ క్యాబినెట్ మీటింగ్ డిసైడ్ చేసింది ఆయనే, మళ్ళీ భారతరత్న పెట్టుకున్నాడు.
అవును,
ఎక్కడ నడుస్తున్నాడు ఇదంతా అర్థం కాదు నాకు.
రైట్.
ఓకే, సో savarkar గారికి ఉన్న అది. ఇంకోటి, savarkar గారి గురించి ఒక్క కాలేజ్ కాదు, 10 కాలేజీల పేర్లు పెట్టాలి. బీజేపీ వాళ్ళు చేయాలి, బీజేపీ కాకుండా ఎవరైనా నేషనలిస్ట్ ఉన్న వాళ్ళు చేయాలి. స్టేడియంలు పెట్టండి. నేను స్టేడియంలు ఎందుకు పెట్టట్లేదంటే ఆయన వాజ్ not a player. ఏదో క్రికెట్ ప్లేయర్ ఉంటే ఇంకో మాట. రాజీవ్ గాంధీ లాగా టెస్ట్ క్రికెట్ ఆడి దాని తర్వాత ఐసీసీ ఆడి T20 ఆడిన మనిషి పేరు మీద లాల్బాగ్ ఇక్కడ ఉప్పల్ స్టేడియం పెట్టారు, రాజీవ్ గాంధీ స్టేడియం అని చెప్పేసి. అది కాకుండా అది కాదు కదా, ఈయన he was a very good writer, extremely good writer, very powerful speaker. అట్లాంటి మనిషికి ఏం కావాలి, అకాడమిక్గా ఏమన్నా ఉన్న దానికి ఆయన పేరు పెట్టాలి.
ఏదైనా ఒక అవార్డు అతని పేరు మీద ఇస్తే బాగుంటుందేమో బహుశా మరి.
రేపు ఒక లిటరరీ అవార్డు ఇవ్వచ్చు, డెఫినెట్గా ఇవ్వాల్సింది. ఎందుకు ఇవ్వకూడదు? అది గవర్నమెంట్ వైపు నుంచి ఇవ్వాలని ఎవరు చెప్పట్లేదు, ఒక ప్రైవేట్ వాళ్ళు కూడా, ఇన్స్టిట్యూషన్ కూడా savarkar గారు ఒక అవార్డు ఇవ్వాల్సింది. బహుశా ఇప్పుడు ఉండొచ్చు, నాకు తెలియదు. మహారాష్ట్రలో అయితే చాలా ఉన్నాయి నాకు తెలుసు, కానీ ఇప్పుడు భారతదేశంలో మొత్తం కలిపి ఇప్పుడు నేను ఇంకో మాట రాజుగారు, savarkar గారి గురించి మన టెక్స్ట్ బుక్లో పెట్టాలి. ఎందుకంటే ఈ కమ్యూనిస్ట్ వాళ్ళు మన టెక్స్ట్ బుక్ మొత్తం చేసేసారు.
అదే Babur the great, Akbar the great అని చెప్పేసి. వాళ్ళెవరండి, ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళు? మన దేశంలో ఉన్న మన వీరపుత్రులు వాళ్ళ గురించి రాయాలి. రాణి అబ్బక్క కర్ణాటక నుంచి, అట్లాంటి చాలా మంది ఉన్నారు. అస్సాంలో ఉన్న అహోం కింగ్స్ రాజులు, వాళ్ళ గురించి రాయండి. వాళ్ళ గురించి రాయకుండా ఈ బాబరు, అక్బరు, షాజహాన్ వీళ్ళ గురించి రాస్తారు. డెఫినెట్లీ టెక్స్ట్ బుక్స్లో కూడా savarkar పేరు కాదు, మొత్తం చాప్టర్ savarkar గారి గురించి ఉండాలి. సిబిఎస్ఈ బుక్స్లో ఉండాలి, మిగతా బుక్స్లో కూడా పెట్టాలి. ఇది కంపల్సరీగా చేయాల్సింది. ఇది మనం డిమాండ్ చేయాలి, ఎందుకంటే he deserves a place in history, very high place.
Yes.
That is very important.
So రాబోయే 2-3 సంవత్సరాల్లో ఏమైనా భారతరత్న savarkar గారికి ఇచ్చే అవకాశం ఉందంటారా? ఆ దిశగా ఏమైనా మోదీ?
నేనైతే ఇవ్వాలని నాకు చాలా కోరిక ఉంది ఒకటి, కానీ నేను కాదు కదా ఇచ్చేది, నేను కాదు కదా decide చేసి, Central government చేయాలి.
అవును, central government.
మోదీ గారు ఫస్ట్ టైం చూపించాలన్నమాట ఆయన guts. I will take a decision. నాకు మహారాష్ట్రలో ఉన్న ప్రజలు అడిగారు, మహారాష్ట్రలో ఒక్క కాంగ్రెస్ లీడర్ ఆబ్జెక్ట్ చేయమని చెప్పండి, చేయడు. వాళ్ళకి ఓటు కూడా రాదు రేపు అక్కడ, అది మర్చిపోకూడదు. సో డెఫినెట్గా as per request from the Maharashtra government and from the political parties in Maharashtra, Veer Savarkar, Vinayak Damodar Savarkar should be given a Bharat Ratna. ఆయనకి భారతరత్న ఇవ్వాల్సింది.
Let's hope for that. అలాంటి నిర్ణయం కేంద్ర ప్రభుత్వం తీసుకోవాలని మనం కూడా కోరుకుందాం. Thank you very much Suresh గారు, thank you very much for joining us. ధన్యవాదాలు. ఇక ఈ అంశానికి సంబంధించి veer savarkar గారికి భారతరత్న అవార్డు ఇవ్వడం విషయంలో కానీ, ఇక తాజాగా జరిగినటువంటి ఈ కాలేజ్కి అతని పేరు పెట్టడం ఈ అంశం గురించి కానీ తప్పకుండా మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, SHARE చేయండి, బెల్ బటన్పై క్లిక్ చేయడం మర్చిపోకండి. అలాగే ఇంతవరకు NHTVని Subscribe చేసుకోని వాళ్ళు ఎవరంటే తప్పకుండా Subscribe చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్, జై భారత్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, 10 మందికి SHARE చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.